చంటి విరిగిన బొమ్మని అతికించి చాలా మంచిగా తయారు చేస్తూ ఉంటాడు. ఈలోపే చంచలమ్మ ఇక భోజనం తీసుకొని వస్తూ ఉంటుంది. చంటి కోసం వెతుకుతూ ఉంటుంది. చంటి బొమ్మ కంప్లీట్ చేసి ఆడ పెడతాడు. చంటి చంటి అని పిలుస్తూ ఉంటుంది. ఆ అమ్మగారు అనగానే చంటి ఏం చేస్తున్నావు అని భోజనం ప్లేట్ అక్కడ పెట్టి చంటి దగ్గరికి వస్తుంది. దగ్గరకు వచ్చి నన్ను క్షమించరా చంటి అనగానే అమ్మగారు అంత మాట అనకండి. లేదు చంటి, మిరిగిన బొమ్మ పలిగిన ఆవేశంలో నిన్ను కొట్టాను కానీ ఆవేశాన్ని ఆపుకోలేకపోయాను. పర్వాలేదు అమ్మగారు, మీ మనసుకు నచ్చిన బొమ్మని నేను పగలగొట్టాను, అందుకే నన్ను క్షమించండి. ఇప్పుడు అతికించి ఇచ్చాను చూడండి, బొమ్మ చాలా బాగుంది అని చెప్పేసి చేతిలో పెట్టగానే పలిగిన బొమ్మ గురించి ఆలోచించాను కానీ నీ మనసును అర్థం చేసుకోలేకపోయాను రా చంటి అని చెప్పేసి ప్రేమగా చంటిని అయితే దగ్గరికి తీసుకుంటూ ఉంటుంది చెంచలమ్మ. ఈలోపే కేశవ్ వెతుక్కుంటూ వచ్చి ఇదిగో సింధుర ఇక్కడ ఉన్నారు చూడు అని చెప్పేసి వాళ్ళిద్దరు వింటూ ఉంటారు. ఇక చెంచలమ్మ ఆశీర్వదించిన ఈ చేయితోనే నిన్ను కొట్టాను, నన్ను క్షమించు అంటూ, అమ్మగారు మీ నోట వెంట ఆ మాట రాకూడదు, పెట్టే చెయ్యే కొడుతుంది కాబట్టి నేను మా అమ్మలా అనుకుంటున్నాను, నేను మీ నోట ఆ మాట నేను వినదలుచుకోలేదు అమ్మగారు అని చెప్పగానే సరే చంటి భోజనం చేయలేదు కదా రా భోజనం చేదువు అనగానే అమ్మగారు ఈ బొమ్మ చూడు ఎంత అందంగా ఉందనగానే అవును చంటి చాలా బాగా చేశావు అని చెప్పేసి ఆ బొమ్మను చూసి మురిసిపోయి ఇక భోజనం తీసుకో చంటి అని చేతిలో పెడుతుంది. ప్లేట్ పట్టుకోగానే చేయి నొప్పిలేస్తుంది. అబ్బా అంటుంది. ఏమైంది చంటి ఏమైంది అనగానే అది అమ్మగారు పొద్దున మీరు కొట్టారు కదా, కింద పడడంతో ఆ పెంకు కుచ్చుకుపోయింది. అయ్యో ఎంత దెబ్బ తగిలింది, సరే పైకి రా నాన్న పైకి రా అంటుంది. అది కాదు అమ్మగారు, పర్వాలేదు కూర్చో అమ్మగారు కింద కూర్చుంటాను. పర్వాలేదు చంటి కుర్చీలో కూర్చో అని బలవంతంగా కుర్చీలో కూర్చోబెడుతుంది. ఇటు పట్టు నాన్న నేను తినిపిస్తాను అనగానే అమ్మగారు అని చెప్పేసి చంటి కన్నీళ్ళు పెడుతూ ఉంటాడు. మీ అమ్మ తినిపిస్తే తినవా? అది కాదమ్మగారు, ప్రతి పుట్టినరోజుకు మా అమ్మ గుళ్ళో పూజ చేయించి ప్రసాదం తన చేతులతో తినిపించేది. నాకు ఈ రోజు అలా గుర్తొస్తుంది అమ్మగారు, ప్రతిరోజు నువ్వు కొట్టండి అమ్మగారు అనగానే అదేంటి చంటి అంటూ చంచలమ్మకు తన కొడుకు నోట్లో పెట్టినట్టు ఒక్కసారిగా కార్తీక్ గుర్తొస్తాడు. ఇక కార్తీక్ అనుకోని చంచలమ్మ చంటికి ప్రేమగా చాలా ప్రేమగా తినిపిస్తూ ఉంటుంది. ఒకసారిగా అమ్మగారు అనగానే చంటి అని చెప్పేసి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక కేశవ మాత్రం చ చిన్నప్పుడు కే చంచలమ్మ కొడుకుని దూరం చేసిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటాడు. చంటి మాత్రం ఇలా అంటాడు. చంటి అమ్మగారు రోజు నన్ను కొడతారా? అదేంటి చంటి అలా కోరుకుంటున్నావు? అది కాదమ్మగారు, మీరు నన్ను కొడితే ఇంత ప్రేమ చూపిస్తారని అనుకోలేదు కాబట్టి నాకు ఈ ప్రేమ కావాలమ్మగారు. మా అమ్మలా దగ్గరుండి నన్ను ప్రేమగా తినిపిస్తున్నారుగా, మీరు రోజు కొట్టండి, నాకు రోజు భోజనం పెట్టండి అమ్మగారు అని చంటి ఒక్కసారిగా కన్నీళ్ళు పెట్టుకుంటాడు. ఇక ఆ మాటలు విన్న చంచలమ్మ కూడా అదేంట్రా అలాంటి అమ్మ ప్రేమ కోసం కొట్టాలా అని చెప్పేసి చంచలమ్మ కూడా కన్నీళ్ళు పెట్టుకుంటుంది. అలా వాళ్ళిద్దరూ అయితే రోజు రోజుకి తల్లి కొడుకుల బంధం దగ్గర అయిపోతూ ఉంటుంది. మరి కేశవ తెలుసుకునే లోపు చంటే తన కొడుకని బయటపడిపోతుందా? అసలు ఏం జరుగుతుంది?